నమస్తే, TV45 news కి స్వాగతం. ఈరోజు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీ బి సాయి కళ్యాణ్ చక్రవర్తి మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి గారు శ్రీ టీవీ రాజేష్ కుమార్ ఆధ్వర్యంలో జిల్లా కోర్టు హాల్లో రాజ్యాంగ దినోత్సవాన్ని పాటించారు. ఈ సందర్భంగా రాజ్యాంగ పీఠికను కోర్టు సిబ్బంది అందరి చేత చదివించారు. రాజ్యాంగం యొక్క విశిష్టతను వివరించారు.
Having solemnly resolved to constitute India into a sovereign, democratic republic and to secure to all its citizens justice, social, economic and political liberty of thoughts, expressions, belief, faith and worship, equality of fraternity, assuring the dignity of the individual and the unity and the integrity of the nation. In our Constituent Assembly, this 26th day of November 1949, do hereby adopt, enact and give to ourselves this Constitution.
CPO గారు, తర్వాత మన మున్సిపల్ కమిషనర్ విజయనగరం గారు 2 నిమిషాలు. ముందుగా సిపిఓ గారు.
మనం కాన్స్టిట్యూషన్ డే జరుపుకుంటున్నాం కాబట్టి దీనికి సంబంధించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే అందరికీ కూడా మన ఈ రాజ్యాంగం అనేది ఎందుకు ఏర్పాటు చేసుకోవాల్సి వచ్చింది, అలాగే ఈ రోజు మనం ఎందుకు ఈ రోజుని ఇలా మనం జరుపుకుంటున్నాం అనే దాని మీద ఒక్కసారి 2 నిమిషాలు మాట్లాడడానికి నేను ముందుకు వచ్చాను. 1946లో రాజ్యాంగ పరిషత్ ఏర్పడింది. రాజ్యాంగ పరిషత్తు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కృషి చేసి దాదాపుగా 11 మీటింగ్స్ పెట్టుకుని 167 రోజులు కృషి ఫలితంగా ఈ రాజ్యాంగం అనేది ఏర్పాటైంది. ముఖ్యంగా బోధించారంటే ఎవరు ఏం పని చేయాలి, అధికారుల తాలూకు విధులు ఏంటి, పౌరుల తాలూకు విధులు ఏంటి, వాళ్ళ హక్కులు ఏంటి, వాళ్ళ తాలూకు బాధ్యతలు ఏంటి అనే ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా వివరించడం జరిగింది. అంటే మనకి ఇప్పటికీ స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా చూసుకుంటే ఇప్పటికీ కూడా భారత రాజ్యాంగంలో ఏదైతే ఉందో అదే మనం పాటిస్తూ ఉన్నాం, అదే సుప్రీం లా. దాన్ని సవరణ చేస్తున్న.
And today we are here to celebrate this Constitution Day on 26th of November. So I remember one thing with Baba Saheb Dr. B.R. Ambedkar, Maki chairman of the Constitution Committee, chairman చేసినప్పుడు he did lot of work. 2 years పడింది, almost 3 years పడింది to create this constitution. So Independence Day వచ్చింది. ఇండిపెండెన్స్ డే తర్వాత all the Britishers, they were thinking how this India is going to have their own law. మమ్మల్ని అలాగే వదిలేసి వెళ్ళిపోయారు. So how our Indian people will go and as a కంట్రీగా how you're going to stand అనేది ఒక పెద్ద డౌట్. అప్పుడు మన అంబేద్కర్ గారు he went and studied all the almost hundreds of countries constitution చదివారు. The committee has went length and breadth of all over the world and they have taken each and every constitution, they have studied and ఇవన్నీ అక్కడ ఉన్న పాయింట్స్ అన్ని కూడా తీసుకొచ్చి మన ఇండియాలో ఎలా మేము ఇక్కడ అందించాలి. పెద్ద హిస్టరీ ఉంది, hundreds of thousands of years of history ఉంది. So and on the day of 26 November 1949, when we were all like ఆ గ్యాదరింగ్లో అంబేద్కర్ గారు చెప్పినది కూడా, we have to give to ourself this constitution. మేము మన కోసం ఒక లా అండ్ ఆర్డర్ని క్రియేట్ చేసాము అండ్ this constitution.
పత్రికా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోమని చెప్పని అధికారికంగా ఇది జాతీయ స్థాయిలో జరుగుతున్న కార్యక్రమం. ఇది నవంబర్ 26 1949 నవంబర్ 26న మన రాజ్యాంగాన్ని మనం అడాప్ట్ చేసుకున్నాం. ఆ రోజు నవంబర్ 26 1949న మనం రాజ్యాంగాన్ని మన పార్లమెంటు అడాప్ట్ చేసుకున్న దినం ఇది. ఆ సందర్భంగా మనం రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం నవంబర్ 26వ తారీఖున జరుపుకుంటాం, ఆనవాయితీగా జరుగుతుంది. ఆ తర్వాత 1950 జనవరి 26లో దాన్ని ఆమోదించుకుంటాం, అది అమల్లోకి రావడం, దాని ప్రకారం నడుస్తున్నాం. కానీ ఫస్ట్ టైం దీన్ని అడాప్ట్ చేసుకున్నది నవంబర్ 26ని 1949. అందుకని మనం ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం, జనవరి 26 గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. కానీ అసలు రాజ్యాంగాన్ని మనం అడాప్ట్ చేసుకున్న దినం, ఆ డేని మనం గుర్తుపెట్టుకోవాలి, అది ప్రజలకు తెలియాలి.
ఈ రోజు యొక్క ప్రాముఖ్యత, మనం భారతదేశం స్వతంత్రంగా ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకుని దాన్ని అమలుపరుచుకోవడం కోసం ఈ రోజు మనం చేసిన మొట్టమొదటి అడుగు ఇదన్న విషయాన్ని అందరికీ తెలియాలి, దేశంలో ప్రతి ఒక్క పౌరుడికి తెలియాలి అన్న ఉద్దేశంతో 2015లో మొట్టమొదటిగా ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవడం ప్రారంభించడం జరిగింది దేశం వ్యాప్తంగా. అంతకుముందు ఈ రోజుని నవంబర్ 26ని నేషనల్ లా డేగా చేసుకునే వాళ్ళం మనం. మామూలు జాతీయ న్యాయ దినోత్సవంగా మనం జనవరి 26 ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉండేవాళ్ళం. దానితో పాటు 2015 నుండి ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని కూడా మనం 2015 నుండి ప్రతి సంవత్సరం నవంబర్ 26 జరుపుకుంటున్నాం. ఇది జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఇందాక మీకు తెలిసినట్టుగా ప్రతి ఒక్కరి యొక్క దీని యొక్క ప్రాముఖ్యత తెలియాలి. ఈ రోజు నుండే మనకు ఈ స్వతంత్ర ఫలాలు, రాజ్యాంగ పరంగా వచ్చిన మన ఈ ఫలాలు ప్రతి ఒక్క పౌరుడికి అందుతున్న విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశం ఈ దినాన్ని ఈ రోజున మనం జరుపుకోమని అధికారికంగా మనకు ఆదేశాలు ఇవ్వడం, అది జిల్లా వ్యాప్తంగా మనం ఈరోజు జరుపుకుంటాం. ఈ రోజు ఒక ప్రాముఖ్యత మీరందరూ కూడా ప్రతి పౌరుడు తెలిసే విధంగా మీరు బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉందని మీ అందరూ తెలియజేసుకుంటూ, మీ అందరూ కూడా ఈ రాజ్యాంగ దినోత్సవం యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.